Hello viewers, good evening. Welcome to our BCN channel. నేను సోనియా. సినిమాకు సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే ఆ అప్డేట్ క్షణాల్లో వైరలైపోతుంది. చిరంజీవి విశ్వంభర సినిమాకు సంబంధించి తాజాగా ఒక షాకింగ్ అప్డేట్ వచ్చింది. మల్లిడి వశిష్ట డైరెక్షన్లో ఈ సినిమా తెరకెక్కుతుండగా త్రిష ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్ షూట్ జరుగుతోందని తెలుస్తోంది. అల్యూమినియం ఫ్యాక్టరీలో యాక్షన్ సీన్ షూట్ జరుగుతోందని బోగట్టా. రామ్ లక్ష్మణ్ పర్యవేక్షణలో ఈ ఫైట్ సీన్ షూట్ జరుగుతోందని, ప్రేక్షకులకు మరింత థ్రిల్ పంచేలా ఈ యాక్షన్ సీన్స్ ఉంటాయని సమాచారం అందుతోంది. ఈ సినిమా కోసం 13 భారీ సెట్లు నిర్మించారని బోగట్టా. ఈ సినిమాలో చిరంజీవి సరికొత్త లుక్లో కనిపించనున్నారని తెలుస్తోంది. 200 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ యాక్షన్ సీక్వెన్స్ సినిమాకే హైలైట్ కానుందని తెలుస్తోంది. అత్యుత్తమ టెక్నాలజీతో ఈ సినిమా తెరకెక్కుతోందని భోగట్టా. ఈ సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ కు ఎక్కువగా ప్రాధాన్యత ఉండనుందని సమాచారం అందుతోంది. స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి ఈ సినిమాకు మ్యూజిక్ అందిస్తున్నారు. 2025 జనవరి నెల 10వ తేదీన ఈ సినిమా థియేటర్లో విడుదల కానుండడం గమనార్హం. ఈ సినిమాకు సంబంధించి త్వరలో మరిన్ని క్రేజీ అప్డేట్స్ రానున్నాయి. బింబిసార సినిమాతో సక్సెస్ సాధించిన మల్లిడి వశిష్ట విశ్వంభర సినిమాతో ద్వితీయ విఘ్నం సెంటిమెంట్ను సైతం బ్రేక్ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మల్లిడి వశిష్ట సైతం ఈ సినిమా కోసం రేయింబవలు కష్టపడుతున్నారని, ఈ సినిమా ప్రేక్షకులకు అద్భుతమైన అనుభూతిని పంచేలా ఉండనుందని తెలుస్తోంది. విశ్వంభర ఏ రేంజ్లో ప్రేక్షకులను మెప్పిస్తుందో చూడాల్సి ఉంది. చిరంజీవి క్రేజ్ అంతకంతకు పెరుగుతోంది.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.